ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం పిల్లలు పుట్టడానికి బెస్ట్ విధానం ఏదో తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో ఇలాంటి విషయాలు కూడా మళ్ళా చెప్పుకోవాల్సి వస్తుంది. వంద మంది జంటలను తీసుకుంటే ముప్పై ముప్పై ఐదు జంటలకి ఈ రోజుల్లో పిల్లలు పుట్టడం లేదు. చాలా దేశాల్లో పిల్లలు పుట్టడం తగ్గిపోయేసరికి దేశ జనాభా తగ్గిపోవటం బాగా జరుగుతున్నది. అలాంటి దేశాల్లో పిల్లల్ని బాగా కంటే వాళ్ళకి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు గవర్నమెంట్ వారు ఎక్కువ ఇస్తుంటారనమాట. పిల్లల్ని ఎక్కువ కనే వారికి బోనస్లు ఇస్తుంటారు, ఎందుకంటే దేశ జనాభా అవసరం కాబట్టి. అంటే ఆ స్థితికి వెళ్ళిపోతున్నది. ఇక భవిష్యత్తులో ఏ స్థితి రావచ్చో తెలుసా? ఎవరికన్నా ఇక పిల్లలు పుడితే వాళ్ళకి పిల్లలు పుట్టారటండి అని చెప్పుకునే రోజులు రాబోతున్నాయి. మరి మీకు తెలుసో లేదో, ఈ నేచర్లో అనేక ప్రాణులు మన కంటికి కనిపిస్తూ ఉన్నాయి కదా. మరి అన్ని ప్రాణులకి సంతానం కలిగే యోగ్యత ఉంటుంది. ఎక్కడన్నా పిల్లలు పుట్టని జంతువుని మీరు చూద్దామంటే ఒక్కటి మీకు దొరకదండి. ఒక లక్ష గేదెలు తీసుకోండి, లక్ష గేదెలకి పిల్లలు పుడతాయి. అడవిలో ఉండేవాటిని, మన దొడ్లో ఉండేవాటికి పుట్టట్లేదు. ఎందుకంటే మన ఫ్రెండ్షిప్ చేసినందుకు మన అలవాట్లు వాటికి కూడా పాపం కట్టుకోయి చుట్టూ కట్టేసి మన ఇష్టం వచ్చిన అన్నం కూరలు మిగిలిన వాటికి పెట్టి వాటిని చెడగొట్టామన్నమాట. అందుకని ఈ మధ్య గేదెలకు కూడా గర్భం రావట్లే. ఎక్కడన్నా పిల్లలు పుట్టని కుక్కలు కూడా ఉంటే ఉండొచ్చు ఈ మధ్యకాలంలో, ఎందుకంటే అవి మన ఫ్రెండ్షిప్ చేసినందుకు చెడిపోతున్నాయి అన్నమాట. అడవిలో ఉండి స్వతంత్రంగా తింటూ తిరిగే జీవరాశుల్ని వేటిని తీసుకున్న పిల్లలు పుట్టని ప్రాణి అంటే మీరు ఎన్ని సంవత్సరాలు వెతికినా దొరకదండి. అంత న్యాచురల్గా గర్భధారణ వయసు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి. మరి ఈ రోజుల్లో పిల్లలు పుట్టేవారి సంఖ్య రోజు రోజుకి ఎందుకు తగ్గుతున్నదంటే మనము తినే ఆహారాల యొక్క ప్రభావము, మానసిక ఒత్తిడి, ఈ రెండు కలిపి హార్మోన్స్ ఉత్పత్తి మీద ప్రధానంగా ఇబ్బంది కలిగిస్తున్నాయి. మగవారిలో వీర్య కణాలు వీర్య కణాలు ఉండవలసిన మినిమం ఒక సిక్స్టీ మిలియన్ కౌంట్ ఉండాలి. అది పదో ఇరవయో పాతిక ముప్పై కౌంట్ ఉంటుంది. కొంతమందికి జీరో కౌంట్.
మీరు మీ అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు చేసుకోబోయే అబ్బాయికి అసలు వీర్య కణాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ముందే ఆ వీర్యం టెస్ట్ చేసి తీసుకురమ్మని అడిగారు అనుకోండి, వంద మంది అబ్బాయిల్లో పాతిక ముప్పై మంది అబ్బాయిలకి పెళ్ళిళ్ళు కావుప్పుడు అవి ఉండవు. మరి మీకు పిల్లలు పుట్టక తర్వాత బాధపడతారు, ఏడుస్తారు. ఇక అదే కొంతమందికి వీర్యం ఉంటుంది, అందులో జీవకణాలు ఉండవు, అంటే మొటిలిటీ ఉండదు. ఇప్పుడు విత్తనాలు ఉంటాయి, మంచి విత్తనాలు ఉంటాయి, తాలు విత్తనాలు ఉంటాయి. అందుకని వీర్య కణాల్లో కూడా మంచి విత్తన మంచివి కణాలు, తాలు కణాలు అన్నమాట. అట్లా అవి అవి ఉంటాయి కానీ పిల్లలు పుట్టవు, వాటికి గర్భధారణకు ఉపయోగపడవు అన్నమాట అలాంటివి. ఇక వంద మంది అమ్మాయిల్ని తీసుకుంటే మరి అండం కరెక్ట్గా విడుదలయ్యేది నలభై యాభై మందికి పైగా ఉండదు. ఇప్పుడు వచ్చిన పీసీఓడి ప్రాబ్లం, హార్మోన్ సమస్యల వల్ల అండం విడుదల కాదనమాట. అందుకని పిల్లలు కలగట్లే ఈ రోజున. మరి ఇలాంటి గర్భధారణ పెళ్ళైన తర్వాత సమయంలో జరగకపోయేసరికి నాలుగేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు అట్లా గడిచిపోతూ ఉంటాయి. ఈ లోపు రకరకాలుగా ఖర్చులు పెట్టి లక్షలు అయిపోతూ ఉంటాయి. కొంతమందికి సక్సెస్ అవుతాయి, కొంతమంది ఫెయిల్ అవుతూ ఉంటారు. ఇక పిల్లలు కంటానికి ఆడవారికి యోగ్యత లేదు అని డాక్టర్ నిర్ధారణ చేసేస్తే ఇక చాలామంది అలాంటి స్త్రీని వదిలేసి వేరే వివాహం చేసుకోవటానికి కూడా ముందుకెళ్తారు. అలా వదిలేసే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ఈ రోజుల్లో. వెనకటి వారైతే ఏదన్నా చేసేవారు కానీ ధర్మం ప్రకారం కట్టుకున్న భార్యని ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా అట్లా సాకేవారు. మరి ఈ ప్రకృతి విధానంలో సంతానం కలగటానికి ఎంత సింపుల్ సొల్యూషన్ అంటే, మా తల్లిదండ్రులకి పెళ్ళైన ఎనిమిది సంవత్సరాలు సంతానం కలగలేదు. ఎనిమిది సంవత్సరాలు సంతానం కలగకపోయేసరికి ఇక ప్రకృతి వైద్యం ఆచరించి ఉపవాసాలు చేసి కాస్త గింజలు పళ్ళు లాంటివి తినటం మొదలుపెట్టారు. ఒక ఆరేడు నెలలు తినేసరికి సంతానం కలగటం ప్రారంభమైంది. నేను నాలుగో సంతానాన్ని మా తల్లిదండ్రులకి. అంటే మాకు ఇట్లాంటి విషయాలు తల్లిదండ్రులకు గర్భం రావటానికి కూడా కారణమైంది కాబట్టి చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆసక్తి ఉండి మాకు చిన్నప్పటి నుంచి ఇట్లాంటి విషయాల మీద ఆసక్తి కలిగింది. మనం ఏమి తింటున్నామని హార్మోన్స్ ఉత్పత్తి అవ్వాలండి ఇక్కడ చెప్పండి. అసలు ఈ రోజుల్లో పిల్లలు తెల్లటి అన్నం, సాంబార్లు, రసాలు, నిలవ పచ్చళ్ళు, ఇక దీంతోపాటు పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీములు, చాక్లెట్లు, బిస్కెట్లు, కూల్ డ్రింకులు, జంక్ ఫుడ్, నూడిల్స్ ఇట్లాంటివి. అంటే హార్మోన్స్ను ఉత్పత్తి చేసే ఆహారం ఇది ఏదైనా ఉందా అంటే లేదు.
అంటే మరి హార్మోన్స్ విడుదల కాంది గర్భం ఎట్లా వస్తుంది? మరి హార్మోన్స్ విడుదల అవ్వాలంటే కనీసం మాంసకృతులు పోషక విలువలు ఉన్న ఆహారం కావాలి. మరి మనం తినే ఆహారంలో ఇవి ఉండటం లేదు, మరి లేనిది ఎక్కడ తయారవుతుంది? అందుకని గర్భధారణ రాదు. మరి ఇలాంటి ఆహారాలు తినటం ఒక కారణం. మానసికంగా ఒత్తిడి, టెన్షన్లు, స్ట్రెస్ అంటున్నాం కదా, అవి వాటి వల్ల హార్మోన్స్ ఉత్పత్తి తగ్గిపోతుంది. భయాందోళనలు, కంగారు కంగారు, హార్మోన్స్ ఉత్పత్తి తగ్గిపోతుంది అన్నమాట. మరి ఇలాంటి సమస్యల నుంచి మనిషికి గర్భధారణ సహజంగా రావాలంటే మంచి మాంసకృతులు పోషక విలువలు ఉన్న ఆహారం అంటే మేము చెప్పేది సెవెంటీ పర్సెంట్ న్యాచురల్ ఫుడ్ తినండి. అన్నీ నాలుగు పూట్ల ఉడికిని తిన్నారు, సమస్య వచ్చింది. ఇప్పుడు సమస్య సహజంగా తగ్గాలంటే ప్రకృతి ప్రసాదించిన ఆహారాలు తినండి, ఆటోమేటిక్గా సాల్వ్ అవుతుంది. ఎలా తినమంటున్నాం? ఉదయం పూట వెజిటబుల్ జ్యూస్ అంటే క్యారెట్, బీట్రూట్, టమోటా, కీరా దోసకాయలు ఇట్లాంటివి వేసుకుని ఒక గ్లాస్ జ్యూస్ తాగమంటాం ఏడున్నరకి. అది త్రాగండి. ఒక ప పది పర్సెంట్ మంచి పోషక విలువలు ఉన్న ఆహారం అయింది, విటమిన్లు మినరల్స్ వెళ్ళిపోతాయి. ఈ జ్యూస్ త్రాగిన ఒక గంట గడిచిన తర్వాత మొలకెత్తిన విత్తనాలు తినండి. హార్మోన్స్ ఉత్పత్తి మొలకలకు వచ్చినంత త్వరగా ఈ నేచర్లో దేనికి రాదు. ఎందుకంటే హయ్యెస్ట్ ప్రోటీన్ ఉన్న ఆహారం మొలకలే నేచర్లో, హయ్యెస్ట్ పోషక విలువలు ఉన్న ఆహారం మొలకలే. గింజకు మొక్కొచ్చినట్టు మీ కడుపులో కూడా మొలకొస్తుంది. ఆ ఆహారానికి ఉన్న శక్తి అట్లాంటిదనమాట. అందుకని పెసలు, బొబ్బర్లు, శనగలు మొలక కట్టుకుని మూడు రకాల గింజలు అన్నీ పెట్టుకోండి బాగా. అవి తిని ఐదారు ఖర్జూరాలు తిని పండు తినేసేయండి. ఉదయం పూట ఇలాంటి చక్కటి ఆహారం బ్రేక్ఫాస్ట్. మళ్ళీ ఇడ్లీ దోశలు ఎప్పుడు తినాలని అడగండి, అవి తిని ఇట్లా అయ్యాం, మళ్ళీ అవి ఎందుకండి? మొలకలు పండ్లే అల్పాహారం. పిల్లలు పుట్టేదాకా ఇదే మీ టిఫిన్. ఇక ఆ మాత్రం త్యాగం చేయలేరా ఇడ్లీ దోశల్ని? ఇది మార్నింగ్ పెట్టుకోండి. ఇది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మొలకలు పండ్లు, juice ten percent, thirty five percent morning ఉడికిన ఆహారం నోట్లో పెట్టకండి. మధ్యాహ్నం భోంచేయండి కావాలంటే. సాయంకాలం పూట ఐదు గంటలకు ఒక గ్లాసు పళ్ళ రసం ఏదైనా త్రాగండి, కొబ్బరి నీళ్ళు కానీ చెరుకు రసం కానీ. చక్కటి పోషక విలువలు వెళతాయి. టెన్ పర్సెంట్ న్యాచురల్ ఫుడ్ అయ్యింది. ఆరున్నర కల్లా పళ్ళు శుభ్రంగా తినేయండి. రెండు మూడు జాంకాయలు, రెండు మూడు అరటి పళ్ళు అని, బొప్పాయి మొక్కలు అని, దానిమ్మ గింజలు అని, రేక్కాయలు, ఏ ఒకటి మీ ఇష్టం, సరిపడా అన్ని పళ్ళు తినేసేయండి. అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆహారం. అంటే ఉదయం థర్టీ ఫైవ్ పర్సెంట్, సాయంకాలం thirty five percent, juice ten percent, fruits twenty five percent, thirty five, seventy percent natural food ఎట్లా తినండి. మధ్యాహ్నం పూట మీకు ఇష్టమైనది తినండి.
మీకు ఎంత సింపుల్గా హార్మోన్స్ రెండు మూడు నెలల్లో బ్యాలెన్స్ అయ్యి పీరియడ్స్ కరెక్ట్ అవుతాయో వీరి కణాలు టెస్ట్ చేసుకోండి అని చెప్పింది తప్పు అయితే. ట్వంటీ మిలియన్స్ ఉన్న వారికి ఫార్టీ ఫిఫ్టీ మిలియన్స్కి వెళ్ళిపోతాయి రెండు నెలల్లో. ఇంకో నెల తినండి సిక్స్టీ మిలియన్స్కి వెళ్ళిపోతాయి. మొటిలిటీ ఎంత సింపుల్గా పెరిగిపోతుందో. అసలు గర్భధారణ ఎంత సింపుల్ ఈ విధానంలో. రోజుకొకళ్ళిద్దరు ఫోన్ కొడుతుంటారు, రాజుగారు ఈ విధానంలో పిల్లలు పుట్టారని. ఈ కొన్ని వేల కేసులు ఇట్లాంటివి. ఇంకొకటి ఈ మధ్య ప్రపంచంలో కుక్కల పోటీల్లో బెస్ట్ కుక్కను కొనుక్కొచ్చుకున్న ఒక ఆయన, అంటే ఆ కుక్క యొక్క సంతానాన్ని కొనుక్కొచ్చుకున్నారనమాట. ఆ కుక్క పిల్లలు అమ్ముకుంటే డబ్బులు బోళ్ళు వస్తాయి అన్నాడు. కుక్క పిల్లల కేంద్రం వాళ్ళది. అలాంటి మంచి విత్తనాన్ని తెచ్చుకున్న కుక్క మొక్కొక్క తెచ్చుకుంటే దానికి పిల్లలు కలగట్లాగ, ఏ ఆడకుక్కను కలిసినా పిల్లలు గంటలేదు. అందుకని ఆయన అన్ని లక్షలు పోసి కొనుక్కొచ్చిన కుక్కకి టెస్ట్ చేయిస్తే వీరి కణాలు లేవు సరిగా. పాపం డబ్బులు వేస్ట్ అవుతున్నాయి. ఆయన ముప్పై కేజీలు తగ్గాడు మన వ్యవహారం మొదలుపెట్టి అంతకుముందు నుంచి. ఓ రాజుగారు ఇట్టడి చెప్పారని ఇక కుక్కకి గింజలు బాదం పప్పులన్నీ నూరి పెట్టడం మొదలెట్టాడు. ఐదారు నెలలు పెట్టేసరికి ఆ కుక్కకి వరుసనే పిల్లలు పుట్టడం స్టార్ట్ అయ్యాయి. ఇక డబ్బుల మీద డబ్బులట. రాజుగారు మీకు ఎన్ని కుక్కలు కావాలంటే నేను ఫ్రీగా ఇస్తానండి, మీ పుణ్యం అంటే పిల్లలు పుట్టినాయి మా కుక్కకని ఈయన తెలియజేశారనమాట. అంటే అంత సింపుల్గా పరిష్కారం అవుతాయి. కానీ గింజలు తింటే పుట్టేస్తున్నారు. ఎంత సింపుల్గా లాభం వచ్చే వాటిని ప్రకృతి ప్రసాదించిన ఆహారాలు తినటానికి మనకు చేతులు రాకపోతే ఎలా చెప్పండి. అందుకని మన పిల్లలకి ఇలాంటి సమస్యలు భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే ఇలాంటి మంచి మంచి ఆహారాలు ముందు నుంచి అలవాటు చేయండి. సమస్య వచ్చినప్పుడన్నా మానకుండా పెట్టండి. మందులు ఖర్చు లేకుండా, వేరే ట్రీట్మెంట్లకు వెళ్లకుండా సింపుల్గా గృహంలో సాల్వ్ అయిపోతాయి ఇవన్నీ కూడా. ఇలా మనం కుటుంబాన్ని పరిరక్షించుకుందామని తెలియచేసుకుంటూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుద్దాం. అందరికీ సెలవు. నమస్కారం.